ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ఓం నమః శివాయ. అందరికీ నమస్తే. శ్రీ మార్కండేయ విరచిత చంద్రశేఖర అష్టకం ప్రాముఖ్యత గురించి ఇప్పుడు మనము కథ ద్వారా తెలుసుకుందాము. మొదట చంద్రశేఖర అష్టకం గురించి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. చంద్రశేఖర అష్టకము వినిన లేదా స్తోత్రం చేసిన మంచి పరిష్కారాలను మనము పొందగలుగుతాము. శివుడిని చంద్రశేఖరుడు అని పిలుస్తారు. ఎందుకంటే శివుడు తన కిరీటాన్ని చంద్రునితో అలంకరించుకుంటాడు కాబట్టి. ఈ చంద్రశేఖర అష్టకం అనే స్తోత్రాన్ని మార్కండేయ ఋషి రచించారు. ఒక పురాణం ప్రకారము శివుడు మార్కండేయుడిని యముడిగా భావించి మృత్యు బారి నుండి ఎలా రక్షించాడో ఈ కథ ద్వారా మనము తెలుసుకుంటాము. ఆ కథ ఏమిటో ఇప్పుడు చూద్దాము. మృకండు ఋషి మరియు అతని భార్య మరుద్మతి శివుడిని పూజించి కొడుకు పుట్టే వరము కోరుకున్నారు. ఫలితంగా అతనికి నీతిమంతుడైన కొడుకును కాని భూమిపై స్వల్పకాలిక జీవితాన్ని లేదా 100 మంది దీర్ఘాయుష్యులు గల మూర్ఖపు కుమారులను ఎంచుకునే అవకాశము ఇస్తారు. అప్పుడు మృకండు ఋషి మొదటి కుమారుని ఎంచుకుంటాడు. అంటే స్వల్పాయుషు గల కుమారుడిగా సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ 16 సంవత్సరాల వయసులో మరణించే ఆదర్శవంతమైన కొడుకు పుడతాడు. అప్పుడు ఆ కొడుకు మార్కండేయుడుగా అని పేరు పెడతారు. మార్కండేయుడు గొప్ప శివభక్తుడిగా ఎదుగుతాడు. అతనికి 16 సంవత్సరాలు నిండాయి. అప్పుడు అతను మరణించే రోజున తను శివలింగాన్ని అంటే అనామిక రూపంలోని శివలింగాన్ని ఆరాధించడము కొనసాగించాడు. మృత్యుదేవుడైన యమదూతలు అతని ప్రాణాన్ని తీసుకోలేకపోయారు. ఎందుకంటే అతని గొప్ప భక్తి మరియు నిరంతర శివ పూజ. అప్పుడు యముడు మార్కండేయ ప్రాణాన్ని తీసుకోవడానికి స్వయంగా వచ్చి యముని మెడలో తన పాశాన్ని వేశాడు. ప్రమాదవశాత్తు లేదా విధి ద్వారా పొరపాటున ఆ పాశము శివలింగం చుట్టూ పడింది మరియు దాని నుండి శివుడు తన కోపంతో యముడిపై దాడి చేశాడు. మరణం వరకు జరిగిన యుద్ధంలో యముడిని ఓడించిన తర్వాత శివుడు ఆ భక్తుడైన యువకుడు శాశ్వతంగా జీవించాలనే షరతు అతన్ని బతికించాడు. ఇలా జరిగాక శివుడిని కాలాంతకుడు అని శివుడికి పేరు వచ్చింది. కాలాంతక అంటే మరణాన్ని అంతం చేసేవాడు అని అర్థం.